చెవిటి వారి గురించి చెప్తున్నటువంటి మాట ఇది. ఏంటంట చెవిటి వారు? జనులు హితబోధన సహింపక దురద చెవులు గలవారై తమ స్వకీయ దురాశలకు అనుకూలమైన బోధకులను తమ కొరకు పోగు చేసుకుని సత్యమునకు చెవినీయక కల్పనా కథల వైపు తిరుగు కాలము వచ్చును. ఇప్పుడు ప్రస్తుతం అదే జరుగుతుంది. ఆ చెవిటి ఆలోచనతోనే ఉన్నారు విశ్వాసులు. తర్వాత మోగవారిని జ్ఞాపకం చేసుకున్నా కూడా సేమ్ అంతే, మోగవారి పరిస్థితి కూడా అదే. ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి మోగ, ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి మాటలు మాత్రమే మాట్లాడేటువంటి ఆలోచనలతో మోగ ఆలోచనలు ఉన్నటువంటి వారు. చెవిటి వారేమో తమ స్వకీయ దురాశల చొప్పున వారికి కావాల్సిన బోధకులను పిలిపించుకొని వారికి మనస్తృప్తి పొందేటువంటి మాటలను మాత్రమే వింటున్నారు. మోగవారేమో వారికి కావాల్సినటువంటి మాటలు మాత్రమే మాట్లాడుతున్నారు. ఇక్కడ ఒక విషయాన్ని జ్ఞాపకం చేయడానికి ప్రయత్నం చేస్తా. ఎవరు ఈ మోగవారు అని అంటే బోధకులు, సువార్థికులు, ఇంకొకరు ఎవరండి? కాపర్లు. ఈ మాట చెప్పేటప్పుడు కొంచెం అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. చాలా మంది కాపర్లు చెప్పేటువంటి అబద్ధాలు నేను చెప్తాను. చాలా మంది బోధకులు, సువార్థికులు, కాపర్లు చెప్పేటువంటి అబద్ధాలు. మొట్టమొదటిది దశమ భాగం. దశమ భాగం దేనికి సంబంధించిందండి? ధర్మశాస్త్రం సంబంధించిందా? నూతన నిబంధనకు సంబంధించిందా? ధర్మశాస్త్రానికి సంబంధించింది. మొట్టమొదటి అబద్ధం. రెండవది పరిశుద్ధ దినం. ఇది ధర్మశాస్త్రం సంబంధించిందా? నూతన నిబంధన సంబంధించిందా? మూడవది దర్శనాలు, ప్రవచనాలు. ధర్మశాస్త్రం సంబంధించిందా? నూతన నిబంధనలో యేసుక్రీస్తు వారు చెప్పినటువంటి మాటల? ధర్మశాస్త్రానికి సంబంధించినటువంటి మాటలు. ఇక ఐదవది జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నాలుగవది జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు నాతో మాట్లాడాడు, దేవుడు నాతో మాట్లాడాడు అనేటువంటి నాలుగో అబద్ధం పాస్టర్స్ లేకపోతే సువార్థికులు లేకపోతే బోధకులు చెప్పేటువంటి అబద్ధాల్లో ఈ నాలుగు. వీళ్ళే మోగవారిగా ఉన్నటువంటి వారు, వీళ్ళే చెవిటి వారేమో విశ్వాసులు, మోగవారేమో బోధకులు. ఎవరండి? చెవిటి వారెవరు? విశ్వాసులు. మోగవారెవరు? బోధకులు. చూడండి, బోధకులు ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారు. విశ్వాసులేమో చెవిటోళ్ళలాగా అయిపోయి బోధకులు చెప్తున్నటువంటి మాటలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోలేనటువంటి పరిస్థితుల్లో చెవిటి వారిగా ఉండిపోతున్నారు.